అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకువ్రాసినపత్రిక
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయం ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనము నుండి ఏడవ వచనము వరకు.
ఏడవ వచనం వరకు.
ఇందువలన
ఇందువలన
పరలోక సంబంధమైన పిలుపులో
పరలోక సంబంధమైన
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
మనము ఒప్పుకొనిన దానికి
మనం ఒప్పుకున్న దానికి
అపోస్తలుడును
అపోస్తలుడును పౌలు
ప్రధాన యాజకుడునైన
ప్రధాన యాజకుడునైన
యేసు మీద లక్ష్యముంచుడి.
యేసు మీద లక్ష్యముంచుడి.
దేవుని ఇల్లంతటిలో
దేవుని ఇల్లంతటిలో
మోషే నమ్మకముగా ఉండినట్టు
మోషే నమ్మకముగా ఉండినట్లు నేను కూడా అతను
ఈయన కూడా తన్ను నియమించిన వానికి
నియమించిన వానికి
నమ్మకముగా ఉండెను.
నమ్మకంగా ఉండెను.
ప్రతి ఇల్లును
ప్రతి
ఎవడైనా ఒకని చేత కట్టబడును.
ఎవరైనా ఒకని చేత కట్టబడును.
సమస్తమును కట్టినవాడు దేవుడే.
సమస్తమును కట్టినవాడు దేవుడే.
ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ
ఇంటికంటే దాన్ని కట్టినవాడు ఎక్కువ
ఘనత పొందినట్టు
ఘనత పొందినట్టు
ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు
ఈయన మోషే కంటే
మోషే కంటే ఎక్కువ మహిమకు
అర్హుడుగా ఎంచబడెను.
అర్హుడుగా ఎంచబడినప్పుడు
ముందు చెప్పబోవు సంగతులకు
ముందు చెప్పబోవు సంగతులకు
సాక్ష్యార్థముగా
సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై
మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో
దేవుని ఇల్లంతటిలో
నమ్మకముగా ఉండెను.
నమ్మకముగా ఉండెను.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకమై ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణ వలని
ధైర్యమును నిరీక్షణ వల్లని
ఉత్సాహమును
ఉత్సాహమును
తుదమట్టుకు స్థిరముగా
తుదమట్టుకు స్థిరముగా
చేపట్టిన యెడల
చేపట్టిన యెడల
మనమే ఆయన ఇల్లు.
మనమే ఆయన ఇల్లు.
మరియు పరిశుద్ధాత్మ
మరియు పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
ఇట్లు చెప్పుచున్నాడు.
ఇట్లు చెప్పుచున్నారు.